Praise the Lord. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు, ఆశీస్సులు, సమాధానము కలుగునుగాక. ఇది క్రిస్మస్ నెల గనుక, దేవుడు పుట్టినటువంటి సమయము గనుక దేవుని గురించినటువంటి కొన్ని మాటలను పరిశుద్ధ గ్రంథంలో నుండి జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త 2వ అధ్యాయము 4వ వచనం నుండి 18వ వచనం వరకు ధ్యానం చేసుకుందాము. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుణ్ణి కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు
గొర్రెల కాపరులు
పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము దూతతో కూడా నుండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించియున్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూసిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. దేవునికి మహిమ కలుగునుగాక. విన్నవారందరికీ కూడా ఆశ్చర్యం కలిగిందట. అవును, యేసుక్రీస్తు యొక్క పుట్టుక ఆశ్చర్యమే. ఏమిటి, ఎలాగునా అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు భార్యాభర్తల కలయిక ద్వారా పుట్టినటువంటి సాధారణమైన మనిషి కాదు ఆయన. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినటువంటి దేవుని కుమారుడు. గబ్రియేలు దూత, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకున్నప్పుడు నీవు గర్భము ధరిస్తావు, పుట్టబోవు శిశువు గొప్పవాడై తన ప్రజల పాపముల నుండి ఆయనే వారిని రక్షిస్తాడు అని మరియమ్మకు, అనగా కన్యక అయినటువంటి మరియమ్మకు దేవదూత చెబుతుంది. ఆ తర్వాత యోసేపు ఆమెను చేర్చుకొనడానికి భయపడతాడు. ఈమె గర్భం ధరించింది కదా, ఏ పాపం చేయకుండా ఈమెకి ఎలా గర్భం వచ్చింది అని తనలో తాను అనుకొనుచు ఆమెను రహస్యముగా విడనాడాలని కూడా యోసేపు చూస్తాడు. అయితే ఆ సమయంలో దేవుడు కలుగు చేసుకుని తగిన సమయమందు జవాబిచ్చే దేవుడు, తగిన సమయమందు పట్టించుకునే దేవుడు అదే రాత్రి యోసేపు కలలోనికి వచ్చి, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవు భయపడవద్దు. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది.
అతనికి యేసు అని పేరు పెడతావు అని, ఇమ్మానుయేలు అనే పేరు పెడతారు అని కూడా దేవదూత కలలో చెప్పినప్పుడు యోసేపు ఆ మాటను నమ్మి, అనగా దేవుణ్ణి నమ్మి తన భార్య అయినటువంటి మరియను యోసేపు చేర్చుకుంటాడు. చేర్చుకున్న తర్వాత వీరిద్దరూ ఒకచోటనే ఉంటారు. కానీ ఆమె కుమారుణ్ణి కనేంత వరకు యోసేపు తన భార్య అయినటువంటి మరియను ఎరుగకుండా ఉంటాడు. అనగా తనను ముట్టుకోకుండా ఎంతో పవిత్రంగా ఉంటాడు. కారణం ఏమిటంటే లోకరక్షకుడు తన గర్భంలో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు గర్భంలో ఉన్నాడు. కనుక తన భార్యను తాను ఎరగకుండా ఎంతో పవిత్రంగా వారిద్దరూ ఉంటారు. యవ్వన కాలంలో వారు దేవుని కొరకు ఆ విధంగా నిలబడడం అనేది ఎంతో గొప్ప విషయము. ఆ తర్వాత ఐగుప్తు వలన ప్రజాసంఖ్య రాయవలనని ఆజ్ఞ అవుతుంది. ప్రజాసంఖ్య రాయించుకోవాలి గనుక వారు కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు మార్గము మధ్యలో మరియమ్మకు మరి నొప్పులు వస్తాయి. ఆమె ప్రసవ వేదన పడుతూ ఉంటుంది. ఆమె ప్రసవ వేదన పడుచూ ఉన్నటువంటి సమయంలో యోసేపు వెళ్ళి తలుపు తలుపును తడతాడు. అమ్మా, నా భార్యను మీ ఇంటిలోనికి రానివ్వండి, మేము ఈ రాత్రి మీ ఇంటిలో ఉంటాము, నా భార్య గర్భవతిగా ఉంది, ఆమె ప్రసవించాలి, దయచేసి నా భార్యకు ప్రసవం చేయండి, మీ ఇంటిలోనికి కొంచెం మమ్మల్ని రానివ్వండి అంటే ఒక్కరు కూడా ఇంటిలోనికి రానివ్వరు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ముఖం మీదనే తలుపులు వేసినట్లుగా మాట్లాడతారు. ఆ సమయంలో యోసేపుకి దిక్కుతోచదు. మరియమ్మ నొప్పులతో అల్లాడిపోతూ దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో మరియమ్మ గారు ఉంటారు. అయితే సత్రం దగ్గర ఏమైనా స్థలం దొరుకుతుంది ఏమో అని సత్రం దగ్గరికి వెళ్తారు. అక్కడ సత్రం దగ్గర కూడా స్థలము లేక అక్కడ నుండి కూడా వెనుదిరుగుతారు. ఆ తర్వాత ఎవరో ఒక వ్యక్తి వారి యందు కాస్త దయ చూపించి, మీరు పశువుల పాకలో ఉంటారా అని అడిగితే, మరి ఏదీ లేదు గనుక పశువుల పాకలో ఉండటానికి యోసేపు మరియమ్మ ఇష్టపడతారు. ఎందుకంటే ఆ సమయంలో నొప్పులు అంతగా ఉన్నవి. మరి ఏదో ఒకటిలే అని చెప్పి వారు పశువుల పాకలోనికి వెళ్తారు. అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు పశువుల పాకలోనే జన్మిస్తాడు. కారణమేమిటి? ఆయన దరిద్రునిగా జన్మించాడు. ఎందుకు అంటే మన మీద ఉన్నటువంటి దారిద్ర్యతను కొట్టివేసి మనల్ని ధనవంతులు చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు దారిద్రుడయ్యాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎవరు? నిజానికి ఆయన ఎవరు? పరలోక రాజ్యంలో వేవేల దూత గలముల మధ్య నిత్యము పొగడబడుచు ఉండే దేవుడు, పరిశుద్ధుడు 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 అని నిత్యము పొగడబడుచు ఉండేటువంటి దేవుడు ఆయన. అయినప్పటికీ కూడా ఆయన అక్కడ నుండి, అనగా ఆ పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకోక మన కోసం, మన రక్షణ కోసము ఆయన ఆ పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ భూలోక రాజ్యానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది ఎంతో ప్రత్యేకమైనటువంటి పుట్టుక. కారణ జన్ముడు అని ఎవరినైనా అనొచ్చు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తునే. ఈయన కారణ జన్ముడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన తల్లి పవిత్రురాలు, ఆయనను పెంచినటువంటి తండ్రి నిష్టగలవాడు, దేవుని కోసము నిలబడినటువంటి వాడు. అయితే ఆయన పుట్టినప్పుడు ఒకచోట గొల్లలు గొర్రెలు కాసుకుంటూ ఉంటారు. అనగా గొర్రెల కాపరులు గొర్రెలు కాసుకుంటూ ఉంటే వారి చుట్టూ ఒక వెలుగు ప్రకాశిస్తుంది. ఆ వెలుగును చూచి వారు భయపడతారు. అప్పుడు అక్కడ దేవదూతలు, పరలోక సైన్య సమూహము అక్కడ ఉంటాయి. అప్పుడు ఆ దేవదూత భయపడుచున్నటువంటి ఆ గొర్రెల కాపరులతో మాట్లాడుతుంది. ఏమని అంటే, భయపడకుడి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్తుంది. అంతేకాకుండా భూమి మీద ఆయనకు ఇష్టులైన వారికి సమాధానం కలుగుతుంది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, భూమి మీద ఆయనకు ఇష్టులైన వారికి సమాధానము అని ఆ దేవదూతలు పలుకుతూ దేవునికి స్తోత్రములు చెల్లిస్తారు. దేవునికి స్తోత్రములు చెల్లించి అక్కడ నుండి ఆ దేవదూతలు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తరువాత ఈ గొర్రెల కాపరులు ఎంతో సంతోషిస్తారు. దేవుడు మనకు ఆ యొక్క యేసుక్రీస్తు గురించి తెలియజెప్పాడే, ఇది ఎంత ధన్యత అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అవును ప్రియులారా, అవును దేవుని బిడ్డలారా, లోకంలో ఘనులకు, గొప్పవారికి ధనము, సిరి సంపదలు, ఆస్తిపాస్తులు, ఐశ్వర్యము, అంతస్తులు ఉన్నవారికి ప్రభు అయిన యేసుక్రీస్తు తన పుట్టుకను గురించి అనగా తండ్రి అయిన దేవుడు కావచ్చు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కావచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు కావచ్చు, గొప్ప గొప్ప వారికి ఈ విషయాన్ని చెప్పలేదు. కానీ ఎవరికి ఈ విషయాన్ని చెప్పాడు అంటే దీనులైన వారికి ఈ విషయాన్ని దేవదూత ప్రకటించడం జరిగింది ప్రభు ఆజ్ఞను బట్టి. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే దేవుని దృష్టిలో ఉన్నవారు ఎవరు? గొప్పవారా, ఐశ్వర్యవంతులా అంటే కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఒక మాట అంటాడు, ఏమిటో తెలుసా? నేను నీతిమంతుల కొరకు రాలేదు, నేను పాపుల కొరకే వచ్చాను అని. పాపులు అనగా ఎవరండి? జ్ఞానం లేక, తెలివి లేక, ఎలా జీవించాలో తెలియక మాటి మాటికి తప్పులు చేస్తూ, మాటి మాటికి పొరపాట్లు చేస్తూ ఉండేటువంటి వారే కదా. వారే పేదరికంలో ఉంటారు. అంతేకాకుండా మరి చదువు లేక, జ్ఞానం లేక అందరి చేత వెలివేయబడి తోసివేయబడినటువంటి పేదవారు పేదవారిగా ఉంటారు. పేదవారికి ఎప్పుడు కూడా హృదయంలో దీన స్వభావము ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఈ పేదరికాన్ని తొలగించడానికి, ధనవంతులను చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అంతేకాకుండా ఆ దూతలు ఏమన్నాయి? ఈయన రక్షకుడు అని అన్నాయి. అంతేకాకుండా యోసేపుతో కూడా మాట్లాడిన దూత ఈయన రక్షకుడు అనడం జరిగింది. ఇమ్మానుయేలు అనడం జరిగింది. అంటే రక్షకుడు అనగా మరి మనల్ని రక్షించే దేవుడు యేసుక్రీస్తు అని. అలాగనే ఇమ్మానుయేలు అనే పేరుకు అర్థము భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము. దేవుడు మనకు తోడు. ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టిన తరువాత మాత్రమే దేవుడు మనకు తోడుగా వచ్చాడు. కానీ పాత నిబంధనలో దేవుని మహిమ చూడాలి అంటే మోషేకి కూడా అది సాధ్యం కాలేదు. మోషే దేవుణ్ణి చూడలేకపోయాడు, కానీ దేవుని మహిమను బండ సందులో నుంచి చూశాడు. అంతకుముందు దేవుడు గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో మందిరంలో ఉండేటువంటి దేవునిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఇమ్మానుయేలుగా ఉన్నాడు. ఇమ్మానుయేలు అంటే భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు పుట్టుక ఒక ప్రత్యేకమైనటువంటి పుట్టుక, కారణ జన్ముడు. యేసు పుట్టిన తరువాత దేవుడు మనకు తోడు. ఆయనే పుట్టకపోతే దేవుడు మనకు లేడు. అంటే ఉన్నప్పటికీ కూడా ఆయన మన సమీపంలో కానీ మనము ఆయన సమీపంలో కానీ ఉండలేనటువంటి పరిస్థితి. కానీ ఈనాడు అన్యులు కావచ్చు, దీనులు కావచ్చు, బీదలు కావచ్చు, దేవుని యొక్క మందిరంలోనే ఉంటున్నారు. ఇంకా చెప్పాలి అంటే దేవాది దేవుడు ఈరోజు ఆత్మస్వరూపి అయి మన దేహంలోనే ఉంటున్నాడు, మన హృదయంలోనే ఉంటున్నాడు. మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగరా అనబడినటువంటి వాక్యాన్ని మనము విన్నాం కదా. మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగరా అని అన్నటువంటి వాక్యాన్ని మనము వింటున్నాము. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకి ఎంత సమీపంగా వచ్చాడు, మనము దేవునికి ఎంత సమీపంగా వెళ్తున్నాము. పరిచారకులుగా ఉంటున్నారు, పాటలు పాడేవారిగా ఉంటున్నారు, వాయిద్యములు వాయించేవారిగా ఉంటున్నారు, సేవకులుగా ఉంటున్నారు. ఎంత దగ్గరికి వెళ్ళాము దేవుని దగ్గరికి. కానీ అంతకుముందు సంవత్సరానికి ఒక్కసారి ఏర్పాటు చేయబడినటువంటి యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి అక్కడ ధూపము వేసి, దీపము వెలిగించి ధూపము వేసి రావలసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు క్షణక్షణము అనుక్షణము ప్రభువుతో మాట్లాడుకునేటువంటి స్థితి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఆయన మన రక్షకుడు, అందుకే ఆయన మనకు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థము. ఆ తర్వాత గొల్లలు వారిలో వారు మాట్లాడుకొని మరియమ్మను యోసేపును పుట్టినటువంటి రక్షకుడిని చూడడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు రక్షకుడు పొత్తిగుడ్డలతో చుట్టబడి తొట్టిలో పరుండబెట్టి ఉండుట చూసి వాళ్ళు ఎంతో సంతోషించి దేవుడు వారి పట్ల చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని, అనగా ఏ కార్యాన్ని, గొప్ప కార్యం అనగా ఏమిటి? ఎవరెవరికో దేవుడు ముందుగా సువార్త చెప్పలేదు, బీదలకు మాత్రమే దేవుడు సువార్త చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బీదలకు సువార్త చెప్పాడు, గొర్రెల కాపరులకు సువార్త చెప్పాడు. సాధారణంగా గొర్రెల కాపరులు అంటే ఎక్కడుంటారు? ఊరి బయట ఉంటారు, ఊరి వెలుపట ఉంటారు, మైలతో ఉంటారు, రక్తంతో ఉంటారు. అనగా గొర్రె పిల్ల గొర్రెలు కనినప్పుడు వాటిని భుజాన వేసుకొని మోసుకుంటూ పోవాలి. స్నానం ఉండదు, సమయానికి ఆహారం ఉండదు, సమయానికి నీళ్లు ఉండవు. ఊరు ఎక్కడో ఉంటే, ఊరిలో ఉన్న వారందరూ ఊరిలో ఉంటే, వీరు మాత్రం ఊరి బయట అడవుల్లో, పొలాలలో, మెట్టల్లో, గుట్టల్లో, లోయల్లో ఏకాకులుగా జీవించవలసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఇమ్మానుయేలు, మీరు ఏకాకులు కాదు, మీకు రక్షణ ఉంది. ఇమ్మానుయేలు. అడవిలో కూడా దేవుడు తోడుగా ఉంటాడు, లోయల్లో తోడుగా ఉంటాడు, కొండల్లో, గుట్టల్లో, మెట్టల్లో దేవుడు తోడుగా ఉంటాడు. ఇమ్మానుయేలుగా దేవుడు మీకు ఉంటాడు అని చెప్పడము జరిగింది. దేవుడికి మహిమ కలుగునుగాక. మనుషులైతే గొర్రెల కాపరులను లెక్క చేయరు, కానీ దేవుడు మాత్రము గొర్రెల కాపరులనే లెక్క చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత వాళ్ళు వెళ్ళి ఆ యేసయ్యని చూసి ఎంతో సంతోషించి జరిగిన విషయాలన్నీ మరియమ్మకు యోసేపుకు చెప్తే ఇది విన్నవారు ఆశ్చర్యపోతారు. అనేకులకు వీరు ప్రచురం చేస్తారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను విని ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యపడతారు. దేవునికి మహిమ. మన ప్రభువు పుట్టినప్పటి నుండి ఆశ్చర్యకరుడే. మన ప్రభువు పుట్టినప్పటి నుండి ఆలోచనకర్తే. మన ప్రభువు పుట్టినప్పటి నుండి నిత్యుడగు తండ్రే, సమాధాన కర్తే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. ఆయన పుట్టుక ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే రాజ్యభారము ఆయన భుజముల మీద ఉన్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. పసిబాలుడుగానే అంత బాధ్యత తీసుకొని పుట్టుకతోనే దారిద్ర్యతను అనుభవిస్తూ పుట్టాడు. దానికి గల కారణం ఏమిటంటే రాజ్యభారము ఆయన భుజముల మీద ఉన్నది కనుక. ఆ తర్వాత తూర్పున చుక్క కనిపిస్తే ఆ చుక్కను జ్ఞానులు చూసి తూర్పు దిక్కున చుక్క పుట్టింది అంటే లోకరక్షకుడు యూదుల రాజు పుట్టాడు అని చెప్పి వారు అత్యానంద భరితులై వారు కూడా కానుకలు తీసుకొని బంగారము, సాంబ్రాణి, బోలము కానుకలుగా తీసుకొని యూదయా దేశము బెత్లెహేమునకు బయలుదేరతారు. మరి ఎక్కడో ఏమో తెలియదు కదా, మరి ఎలాగునో అంటే వారికి మార్గము చూపించడానికి దేవుడు ఆ తార ఏదైతే ఉందో, ఆకాశంలో వెలిగినటువంటి వెలసినటువంటి తార ఏదైతే ఉందో ఆ తారను దేవుడు వాడుకుంటాడు. వారికి మార్గం చూపిస్తూ ఆ తార కదులుతూ ఉంటుంది. ఆ తార వారికి మార్గం చూపిస్తుంది అని వారు ఎరిగి ఆ తారను వెంబడిస్తూ నడుస్తారు. వెంబడిస్తూ నడిస్తే ఆ తార చక్కగా తీసుకొచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడున్నాడో అక్కడ ఆగుతుంది. అక్కడ ఆగినప్పుడు వారు ఒక ఇంటిలో చూడగానే అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు మరియమ్మ కనబడతారు. వాళ్ళు అత్యానందభరితులై ఇంటిలోనికి వెళ్ళి సాష్టాంగపడి ప్రభువుని పూజిస్తారు, ఆరాధన చేస్తారు. ఇది ఏ నెల? క్రిస్మస్ నెల. క్రిస్మస్ అనగా ఏమిటంటే, క్రిస్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రిస్మస్, క్రీస్తుని వారు జ్ఞానులు, గొల్లలు ఆరాధన చేశారు. కాబట్టి ఈ నెలంతా కూడా మనకి ఎంతో ప్రత్యేకమైనటువంటి నెలగా ఉన్నది. క్రిస్మస్ని ఎంతో చక్కగా జరుపుకోవడం జరుగుతుంది. క్రీస్తుని ఎంతో ఘనంగా ఆరాధించడము జరుగుతుంది. దేవునికి మహిమ, దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ తర్వాత వారు జ్ఞానులు సాష్టాంగపడి బంగారము, సాంబ్రాణి, బోలము యేసయ్యకి కానుకలుగా సమర్పించి అక్కడ ఆ రోజు ఆ రాత్రి వారు నిద్రపోతారు. నిద్రపోయినప్పుడు స్వప్నమందు దేవదూత కనబడుతుంది. కనబడి, మీరు హేరోదు రాజు యొద్దకు వెళ్ళవద్దు, ఎందుకంటే హేరోదు రాజు శిశువును చంపజూచుచున్నాడు కనుక మీరు హేరోదు వద్దకు వెళ్ళవద్దు, వేరొక మార్గమున వెళ్ళండి అని దేవదూత ద్వారా వారు బోధింపబడిన వారే వేరొక మార్గాన వారు వెళ్తారు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత యోసేపుకు కూడా దేవదూత కనపడి, హేరోదు రాజు కుమారుణ్ణి చంపజూచుచున్నాడు కనుక నీవు కుమారుణ్ణి తీసుకొని, యేసుని తీసుకొని, తన తల్లిని తీసుకొని ఐగుప్తునకు వెళ్ళుము అని చెప్పినప్పుడు ఐగుప్తునకు వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కూడా మరియమ్మ గర్భవతిగా ఉన్నప్పటి నుండి యేసుక్రీస్తు సిలువ వేయబడడం వరకు అంతా కూడా లేఖనాల ప్రకారము, ప్రవచనాల ప్రకారము, ప్రవచన నెరవేర్పు కొరకు జరిగిన విషయాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టుకతోనే లోకభారాన్ని మోస్తూ ప్రవచనాలను నెరవేర్చేటువంటి దేవునిగా, రక్షకునిగా, మనుష్య కుమారునిగా, దేవుని కుమారునిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన కారణజన్ముడు, ఆయన మన రక్షకుడు, ఆయన ఇమ్మానుయేలు. ఈ వాక్యం విన్న మీ జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు గొప్ప రక్షణ కలుగునుగాక. మీకు మీ కుటుంబాలకు సమాధానము కలుగునుగాక.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని అనేక మందికి షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. క్రిస్మస్ సంతోషము, సమాధానము మీకు, మీ కుటుంబానికి, మీకు కలిగిన సమస్తానికి కలుగునుగాక. ఆమేన్.